హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మనం కేవలం బియ్యం పిండితో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ మురుకుల కోసం మనం ఎలాంటి పప్పులు వేయమండి, అయినా కూడా క్రిస్పీగా తింటుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుందండి. ఇప్పుడు ఒక మురుకును తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా చాలా బాగా వస్తాయి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ మురుకులు చేసుకోవడానికి ముందుగా ఇలా వెడల్పాటి పళ్ళెంలోకి 4 గ్లాసుల బియ్యం పిండిని తీసుకోవాలి. నేను పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. మీరు కావాలంటే తడి పిండితో కూడా ఈ మురుకులు చేసుకోవచ్చు. పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 1.25 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి. పిండి కలిపాక చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వామును వేసుకోవాలి. ఇక్కడ నేను 4 స్పూన్ల వరకు నూగులు వేసుకుంటున్నానండి. నూగులు ఎన్ని వేసినా కూడా మురుకులు చేశాక తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి. మీ దగ్గర ఉంటే ఇంకా 1-2 స్పూన్లు నూగులను ఎక్కువగా వేసుకోండి. నూగులు ఇష్టం లేని వాళ్ళు కలూంజ గింజలు కానీ నల్ల జీలకర్రను కానీ 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. కారం కోసం ఇక్కడ నేను ఫుల్ స్పూన్ కారం వేసానండి. మీరు ఇంకొద్దిగా కారం ఎక్కువగా తినే వాళ్ళైతే 1.25 స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే 4 గ్లాసుల పిండికి 4 టేబుల్ స్పూన్ల వేడి నూనెను వేసుకొని ముందుగా చేయి పెట్టకుండా ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా స్పూన్తో ఒకసారి మిక్స్ చేయండి. మనం వేసిన ఉప్పు కారాలన్నీ పిండిలో కలిసేలాగా మిక్స్ చేశాక వేడి నీళ్లను కొద్ది కొద్దిగా పిండిలో పోసుకుంటూ స్పూన్తోనే పిండిని కలుపుకోండి. మీరు 4 గ్లాసుల పిండి తీసుకుంటే ఓ 2.5 గ్లాసుల నీళ్లను వేడి చేసుకోండి, నీళ్లు సరిపోతాయి. అయితే నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోండి. బాగా కలిసాక పిండి ఈ విధంగా రవ్వ రవ్వగా తయారవుతుంది. అలాగే పిండిని చేత్తో తీసుకొని ముద్ద చేస్తే ఇలాగా ముద్దగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్న పిండిని చేత్తో పైనుంచి బాగా నొక్కి పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత సగం పిండిని నేను ముద్దగా కలుపుకుంటున్నాను. పిండి మొత్తాన్ని ఒకేసారి ముద్ద చేసి మురుకులు పిండుకుంటే పిండి ఆరిపోతుందండి. మొత్తం పిండితో ముద్ద చేయకుండా సగం పిండిని ముద్ద చేసుకొని మురుకులు పిండుకున్నాక మిగిలిన పిండిని కూడా ముద్దగా చేసుకొని మురుకులు పిండుకున్నామంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా పిండి ముద్దను కలుపుతున్నప్పుడు అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి ముద్దను కలుపుకోండి. ఇక వేడి నీళ్ళు ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, చల్ల నీళ్ళనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దను కలుపుకోండి. పిండి ముద్దను మరీ గట్టిగా కలిపేశారు అంటే మురుకులు పిండుకునేటప్పుడు చేతులు నొప్పి పెడతాయి.
పిండి ముద్దను కలిపాక మరీ గట్టిగా లేకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా నాప్కిన్తో కప్పెట్టేసుకోండి. ఇప్పుడు మురుకుల గొట్టం కానీ ఇలా గన్ కానీ మీ దగ్గర ఏది ఉంటే దాన్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకోండి. ఒకసారి మురుకుల గొట్టానికి ఆయిల్ రాస్తే మళ్ళీ మళ్ళీ రాయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ రాసిన మురుకుల గొట్టం నిండుగా ఇలా పిండి పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగించి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. బాగా కాగిన ఆయిల్లో మురుకులను పిండుకోండి. మురుకులను ఆయిల్లో పిండుకున్నాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 1-2 నిమిషాలు కాలనివ్వండి. ఒక్క 2 నిమిషాల తర్వాత చూడండి, నూనె పైన ఇలాగా నొరగ మొత్తం తగ్గిపోతుంది. ఇప్పుడు రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా 1 నిమిషం కాలనివ్వండి. రెండు వైపులా కూడా ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోండి. అయితే ఇవి నార్మల్గా చేసే మురుకుల్లాగా ఎర్రగా రావండి, కొంచెం వైట్ అండ్ ఎల్లో ఇష్గా కనిపిస్తాయి. ఇదే విధంగానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా మురుకులు పిండుకొని క్రిస్పీగా వచ్చే వరకు కాలనిచ్చి తీసేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే 2-3 వారాల వరకు నిల్వ కూడా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈసారి మీరు మురుకులు చేయాలి అన్నప్పుడు బియ్యం పిండితో ఇలాగా మురుకులను ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.